మీరెప్పుడైనా ఆలోచించారా, అత్యంత శక్తివంతమైన సింహం కూడా ఓ చిన్న తాబేలుతో ఎలా ఓడిపోయిందో తెలుసా? ఈరోజు కథ జీవితంలో బలం కాదు, ఓర్పు మరియు తెలివి ఎలా గెలుపుని తెస్తాయో చెబుతుంది. ఒకప్పుడు ఒక అడవిలో ఎన్నో రోజులుగా వేట దొరక్క ఆకలితో అలమటిస్తున్న సింహం తిరుగుతుంది. దాని కళ్లల్లో కోపం, అసహనం స్పష్టంగా కనిపిస్తున్నాయి. సింహం గర్జిస్తూ, నేను ఇంత పెద్ద అడవికి రాజును, కానీ తినటానికి ఏం దొరకట్లేదు. ఈరోజు ఎవరు దొరికినా సరే వదిలేది లేదు అనుకుంది. కొద్దిసేపటికే ఒక అమాయకమైన తాబేలు కాలువ ఒడ్డున కూర్చున్నట్లు కనిపించింది. సింహం కళ్లలో వెలుగొచ్చింది. అరే, ఇది చాలా సులభమైన వేట, ప్రస్తుతానికి దీంతో సరిపెట్టుకుంటాను అని నెమ్మదిగా తాబేలు వైపు వచ్చింది. అయితే తాబేలు సింహం వస్తున్నట్లు ముందుగానే చూసింది. తప్పించుకునే మార్గం లేదని అర్థం చేసుకుంది. కానీ భయపడకుండా ఓర్పుతో ఆలోచించి సింహం దగ్గరకు రాగానే తాబేలు వెంటనే తన గట్టి కవచం లోపల దాక్కుంది. సింహం చుట్టూ తిరుగుతూ తన పంజాలతో గీస్తూ పళ్లతో కొరుకుతూ ప్రయత్నించింది. కానీ తాబేలు కవచం కదల్లేదు. విసుగొచ్చిన సింహం కోపంతో, బయటకు రారా భయపడేవాడా, లేకపోతే నిన్ను ముక్కలు చేస్తాను అని అరిచింది. లోపల తాబేలు మాత్రం ముసిముసిగా నవ్వుకుంది. కోపంతో కాదు, జ్ఞానంతోనే పోరాటం గెలవాలి అనుకుంది. కొంతసేపటికి సింహం విసిగి అలసిపోయి మరొక వేట కోసం అడవిలోకి వెళ్ళిపోయింది. తాబేలు నెమ్మదిగా కవచం బయటకు వచ్చి ఆకాశం వైపు చూస్తూ పెద్దగా శ్వాస తీసుకుని నీటిలోకి వెళ్ళింది. ఈ చిన్న తాబేలు కథ మన జీవితానికి బలమైన మార్గదర్శకం. జీవితంలో ప్రతి ఒక్కరికి కష్ట సమయాలు తప్పవు. అవి అనుకోకుండా వస్తాయి. మన శక్తి, ఓర్పు అన్నింటినీ పరీక్షిస్తాయి. అలాంటి సమయంలో చాలామంది తొందరపడి కోపం, భయంతో నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఆ నిర్ణయాలు చాలాసార్లు మనకే నష్టాన్ని కలిగిస్తాయి. సింహంలాగా బలం ఉన్న వాళ్ళకి ఓర్పు లేకపోతే ఓటమి తప్పదు. ప్రతి సమస్యను బలంతోనే కాదు, తెలివితో, ఓర్పుతో సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుని పరిష్కరించాలి. ఎందుకంటే సమయం మారుతుంది, పరిస్థితులు కూడా మారుతాయి. బలవంతుడు కూడా కొన్నిసార్లు అలసిపోతాడు. ఏంటి, నిజమే కదా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.